నమస్తే friends, welcome back to our channel cook with Kalpana. ఈరోజు స్పెషల్ ఏంటంటే పనీర్ కర్రీ చేసుకుందామండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాము. ముందుగా ఒక రెండు టమాటాలు, ఒక రెండు ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలి పొడుగ్గా. తర్వాత ఇలా పన్నీర్ తీసుకోవాలి. ఈ పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతుందండి. ఇలా కట్ చేసుకున్నాక కొంచెం కారము, కొంచెం ఉప్పు, కొంచెం పచ్చి ధనియాల పిండి వేసుకొని వాటికి బాగా కలుపుకోవాలండి. మనం మ్యాగ్నేట్ చేసినట్టు ఇవి ఇలా మంచిగా వాటికి పట్టేటట్టు కలుపుకోవాలి. కొంచెం పచ్చి పచ్చి వాసన ఉండదు ఇలా కలుపుకుంటే. ఇలా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి ఒక టెన్ మినిట్స్. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది ఆయిల్. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు మనం పన్నీరు కొంచెం కారం అవి వేసి కలుపుకున్నాం కదా, అది అన్నీ వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. బాగా ఏం చేయొద్దు, లైట్గా అట్లా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేస్తే కొంచెం మంచిగా సాఫ్ట్గా మంచిగా ఉంటాయి. బాగా ఫ్రై చేసినామనుకోండి రబ్బర్ రబ్బర్ అయిపోతుంది పన్నీరు. ఇలా కలుపుకుంటూ నెమ్మదిగా అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా కొంచెం ఫ్రై కానివ్వాలి వీటిని. ఇలా ఫ్రై కింద అతుక్కుంటుందండి, మాడిపోతుంది. అందుకే ఎప్పటికీ కలుపుకోవాలి మధ్య మధ్యలో. ఇలా ఫ్రై కావాలండి. చూడండి కొంచెం ఫ్రై అయింది కదా. ఇలా ఫ్రై అయినాక తీసుకొని పక్కన ఉంచుకోవాలి అన్నీ. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. తర్వాత ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. బాగా అవసరం లేదు కానీ కొంచెం లైట్గా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినాక తర్వాత టమాటా కూడా వేసుకోవాలండి. ఇలా టమాటా వేసుకున్నాక ఇంకా దీంట్లో జీడిపప్పులండి ఒక ఐదారు, నేను ఇక్కడ పలుకులు వేస్తున్నా కాబట్టి కొంచెం పది పన్నెండు వేసాను. వేసుకున్న తర్వాత కొంచెం ఒక బగారా ఆకు వేసుకోవాలి. ఒక రెండు లవంగాలు, ఇలాచి వేయట్లేదు నేను, ఒక రెండు లవంగాలు ఒక బగారాకు వేస్తున్నాను. ఇలా వేసుకొని మంచిగా ఒక మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలండి. బాగా ఏం అవసరం లేదు, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి ఆల్రెడీ మగ్గిపోయినాయి కూడా. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అవి చల్లారినాక ఒక మిక్సీ జార్ తీసుకొని దాన్ని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి. చూడండి ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఉప్పు గిన ఏం యాడ్ చేయట్లేదు. తర్వాత అదే ప్యాన్లో మనం పన్నీరు ఇవన్నీ వేయించుకున్నాం కదా, అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, పోపుకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు టమాటా ఉన్న ఆనియన్ పేస్ట్ అది తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మొత్తం వేసుకొని కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ వాటర్ యాడ్ చేసేది కొంచెం మిస్ అయ్యాను. ఇలా కొంచెం ఫ్రై అయినాక దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. దాంట్లో టమాటా ఫ్రై చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు కాబట్టి ఇప్పుడు వేసుకొని ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా, ఒక టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. మంచిగా కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కారము ఇంకా ఉప్పు టేస్ట్కి తగినంత వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక మంచిగా అవి కూడా దాంట్లో పేస్ట్లో కలిసేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినాక చూడండి, ఇట్లా ఆయిల్ పైకి వస్తుంది కదా. ఇలా పైకి వచ్చిన తర్వాత కొంచెం పచ్చిధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేయండి. ఇలా వాటర్ యాడ్ వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలు దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలండి. కాసేపు అంటే మనం తీస్తూ కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలో, లేకుంటే కింద అడుగంటుతుంది. చూడండి, ఆయిల్ పైకి వచ్చింది. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసి ఒక రెండు నిమిషాల పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే అంతే అండి. ఎంత టేస్టీ అయినా పన్నీర్ కర్రీ రెడీ అయినట్టే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. రోటీలోకి అయితే సూపర్గా ఉంటుందండి. అన్నంలోకి అయితే కొంచెం ఇంకెక్కువ కారం యాడ్ చేయండి. కొంచెం మసాలా కూడా యాడ్ చేసుకోండి. అన్నంలో కూడా చాలా బాగుంటుంది. నేనైతే రోటీలో అని రోటీలోకి అని చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్.